visakha ఉక్కు, visakha ఉక్కు కాపాడుకుంటాం. పూర్వీకుల త్యాగాలను సొంత గనులు కేటాయించాలి, సొంత గనులు కేటాయించాలి, జైల్లో విలీనం చేయాలి, జైల్లో పరిచయం అవుతుంది. దీనిలో కూడా కుట్ర కోణం దాగి ఉంటుంది. నాలుగు సంవత్సరాల నుంచి visakha ఉక్కు ఆంధ్రులకు అంటూ కొట్లాడినటువంటి మనం రాష్ట్ర ప్రభుత్వం చొరవతో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల నిధులు వచ్చినప్పటికీ కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తాం. ఆల్రెడీ వెయ్యి మంది బయట ఉన్నారు, మరో కొన్ని వేల మంది తీయబోతా ఉన్నాం. సిఎస్ఎఫ్ అని తీసేసాం, విఆర్ఎస్కి పంపిస్తాం, ఇంకా మ్యాన్ పవర్ తగ్గిస్తాం, మీకు జీతాలు ఇవ్వం, మీకు హెచ్ఆర్ ఇవ్వం, మీ కరెంట్ పెంచుతాం. ఏంటి పరిపాలన? దేనికోసం ప్రభుత్వ రంగ పరిశ్రమ? ఉద్యోగులను కూడా పెట్టుకోకుండా పూర్తి స్థాయి ఉత్పత్తి పోతామని చెప్పి చెబుతూ ఇరవై రెండు వేల టన్నులు తీస్తామని చెప్పేసి డంబికాలు పలుకుతూ ఉన్నారు. దానికి యంత్ర సామాగ్రి సహకరించే పరిస్థితులు లేదన్న విషయం మీకు తెలియదా? అది రాకపోతే అది తీయలేదు కాబట్టి మరలా మీకు నిధులు ఇవ్వమని చెప్పి, అది రాలేదు కాబట్టి నష్టాలు పోయింది కాబట్టి మళ్ళీ దీన్ని అమ్ముకుందామని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? కాబట్టి ఖచ్చితంగా కోకోను బ్యాటరీకి మీరు సమాధానం చెప్పాలా, రోలింగ్ మిల్ సమాధానం చెప్పాలా, సెంటర్ మిషన్ కొత్తదానికి సమాధానం చెప్పాలా? ఏమీ లేకుండా ఇరవై వేల టన్నులు పాతి వేల టన్నులు అంటే కాకం కథలు చెప్పొద్దని చెప్పేసి దీన్ని కేంద్ర ప్రభుత్వం కుట్రగానే మనం భావించాలి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని ఆ పద్ధతిలో సొంత గనులు కేటాయించే వరకు కూడా ఈ అమరవీరులకి త్యాగాలకి విలువ లేకుండా చేయకుండా, వాళ్ళు విలువ ఉండాలంటే, నిర్వాసితుల త్యాగాలకు విలువ ఉండాలంటే ఖచ్చితంగా మన ఉద్యమాన్ని సొంత గనులు కేటాయించి ఈ సమస్యలను పరిష్కారం కూడా కొనసాగించేదానికోసం పది పోదామని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా.
అనేది నలభై మూడు సంవత్సరాలుగా అన్నిత్యం జరిగేటువంటి పోరాటాలు త్యాగాలతో వచ్చినటువంటి ఈ పండుగని, దీని తాలూకు అంశాన్ని ఇవాళ విఎస్పి విఎస్పి మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్తోనే ఇది జరుగుతుందనేది అందరికీ వాస్తవంగా తెలుసు. ఈ శైలిలో విలీనం చేయమన్నాం. మరి నలభై మూడు సంవత్సరాల కిందట వీధుల్లో visakha ఉక్కు తెలుగువారి కోసం ముప్పై రెండు మంది ఏ రకంగా ప్రాణాలు త్యాగం చేశారో అదే పరిస్థితుల్లోనే visakha ఉక్కులోని తెలుగువారికి ఉద్యోగాలు కావాలని చెప్పేసి నలభై మూడు సంవత్సరాల కిందట వీధుల్లోని నిర్వాసితులకి ఉపాధి కావాలని చెప్పేసి పోరాటాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి visakha ఉక్కుని ఈరోజు పూర్తిగా వంద శాతం అమ్ముతున్న దాన్ని అమ్ముతున్నామని చెప్పేసి ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా మన కార్మిక వర్గం, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు పోరాడారు. ఆ పోరాటాల ఫలితంగా ఇవాళ కేంద్రంలోని ఒక రాజకీయ అంశంగా మార్చి visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పేసి కింద స్థాయి నుంచి ప్రకటనలు వస్తున్నా సరే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రకటన అనేది చేయకపోవడం వల్ల ఏంటంటే ఇవాళ అందులో భాగమే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అనేది.
ఫంక్షన్ చేయడానికి కూడాను అధికారులు ఇన్ఛార్జ్ అధికారి అనమాట. ఏ గతంలోనే అతను ఉన్నాడు, ఎవరు బందూక్ సింగ్ అని చెప్పేసి భిలాయిలు ఇన్ఛార్జ్ అనమాట. ఆయన చేయలేదా? బీకే సింగ్ చైర్మన్ లేకుండా జరగలేదా? డైరెక్టర్లతో జరగలేదా? కానీ ఈవేళ నెహ్రూ అవార్డు పేరు మీద నెహ్రూ అవార్డుని పూర్వం కూడా షిఫ్ట్ చేశారు. ఒక టైంలో ఇంకో రకంగా ఇచ్చేవారు, ఇంకో రకంగా నెహ్రూ అవార్డుని షిఫ్ట్ చేయొచ్చు. కానీ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ తాలూకా ప్రధానమైనటువంటి అంశం ఏదన్నా దాన్ని షిఫ్ట్ చేయడానికి వీళ్ళకి అధికారం లేదు. విశాఖపట్నం స్టీల్ శైలిలో కలిపినా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ visakha ఉక్కు కర్మాగారం అనేది అందుకే తెలుగువారి హక్కు అని చెప్తున్నారు అన్నమాట. అందుకని ఈవేళ మనకు ఉగాది ఎటువంటిదో visakha ఉక్కు కర్మాగారానికి తెలుగువారికి ఉగాది ఏ రకంగా చేస్తారో ఉక్కు కర్మాగారం మన ఇది కూడాను రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ RINL ఫార్మేషన్ డే కూడాను వారు చేయకపోయినా మనం చేస్తున్నాం. భవిష్యత్తులోని యజమాన్యం ఈ రకమైన తప్పు చేయకూడదు. కొత్త యజమాన్యం రావండి, ఇంకో ఈ తప్పు చేయకుండా అవసరమైతే మేమే పెద్ద ఎత్తున ఈ RINL ఫార్మేషన్ డేని మేము పెద్ద ఎత్తున చేయడం కాదు, చాలా బహిరంగానే అన్ని గ్రామాల్లో కూడాను అన్ని ప్రాంతాల్లో కూడా ఆందోళన అంతా కూడా చేస్తామని చెప్పేసి యజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.
సుమారు నలభై మూడు సంవత్సరాలు కావస్తుంది. మరి ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి పద్దెనిమిది అనేది మరి ఆవిర్భావ దినోత్సవంగా ఘనంగా జరుపుకున్నటువంటి మరి జరుగుతున్నటువంటి దీన్ని ఈ రోజు గండి కొట్టడం అనేది యాజమాన్యం అనేది తీవ్రంగా హేయమైన చర్య అని చెప్పేసి ఇంటక్గా మేము మరి దీన్ని దుర్మార్గ చర్యగా అని చెప్పేసి భావిస్తున్నాం. మరి భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి అసంఘటిత కార్మికులకు కానీ సంఘటిత కార్మికులకు కానీ రావాల్సినటువంటి వెల్ఫేర్ మెజర్స్ అన్ని కూడా కోత పెడుతూ దీన్ని ముందు ముందు కూడా ఏం చేస్తారో తెలియని పరిస్థితుల్లో ఇక్కడ యాజమాన్యం తాలూకా లోపం వల్ల మరి ఈ రోజు అయితే పూర్తిగా మనం చూసుకున్నట్లయితే మరి అసంఘటిత కార్మికులకైతే మేము వెయ్యి మందిని బయట ఉన్నారు, ఇంకో రెండు వేల మందిని బయట పెడతామని చెప్పేసి మరి డైరెక్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే సంఘటిత కార్మికుల వరకు వచ్చేసరికి మొత్తం కూడా వెల్ఫేర్ మెజర్స్ అన్ని పూర్తిగా పక్కన పెట్టి మరి ఈ ఫార్మేషన్ డే కూడా మాకు అధికారులకి రేటింగ్ ఇవ్వడం లేదు, ఇవ్వలేదు కనుక రా మా దగ్గర రాలేదు కనుక మరి దీన్ని అయితే పోస్ట్ పోన్ చేస్తాను అని చెప్పేసి నిన్న పెట్టడం అనేది కూడా దుర్మార్గం అని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మరి యాజమాన్యం తెలిపడానికి నిరసన అయితే మాత్రం పూర్తిగా ఐఎన్టీయూసీ నుండి తెలుపు తెలియజేస్తున్నాం సోదరులారా. జై.
అందరికీ తెలుసు, ఒక పక్క ప్లాంట్ను ముందు నడిపిస్తామని చెప్తూ వెనక నుండి అన్ని హక్కులను తీసేయడమే కాకుండా ఏదైతే మనం ప్రతిష్టాత్మకంగా ఫిబ్రవరి పద్దెనిమిది మనం జరుపుకుంటామో, ఈరోజు మనం కృష్ణా గ్రౌండ్ చూస్తే వారం రోజుల నుండి దానిని తయారు చేయడం కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ కాలనీలు నుండి ఎంతో ఆతృతగా పద్దెనిమిది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసినటువంటి పరిస్థితుల్లో దాన్ని నిర్వీర్యం చేయడమే కాకుండా శుభ్రంగా ఇది భవిష్యత్తులో కూడా ఉంటుందా లేదా అనేది యువతర ఈ ఉత్తర ఈ నార్త్ నుండి వచ్చినటువంటి అధికారులు కానీ సీఎండి కానీ కుట్రతో జరుగుతున్నది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి కుట్రకు వ్యతిరేకంగా మనం గట్టిగా మేనేజ్మెంట్ నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టీల్ visakha స్టీల్ ప్లాంట్ అనేది లేకుండా వేరే పేరు కూడా రావాలని చెప్పి చాలామంది కుట్రలు కూడా పన్నుతూ ఉన్నారు. Visakhapatnam స్టీల్ ప్లాంట్ అనే పేరును కూడా చేరిపోయడానికి కుట్ర జరుగుతుంది. అందులో భాగంగా మొదటి మెట్లుగా మనం భావించాలని చెప్పి నేను అదే అనుకుంటున్నాను. కాబట్టి ఇటువంటి కుట్రను కూడా మనందరం ఐకమత్యంగా తిప్పికొట్టి భవిష్యత్తులో యాజమాన్యం ఇటువంటి చర్యలు పాల్పడకుండా మనం ఉద్యమాలు చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
తీసేసి పదివేలు కట్టాలి సంవత్సరానికి అంటే రెండు వేల ఐదు వందలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎలా కట్టగలరు? ఇది ఏదేమైనా సరే ఉన్న వెల్ఫేర్ మెజర్ అన్నది ఒకటి ఒకటి తీయడం అన్నది చాలా దుర్మార్గం. పక్కన ప్లాంట్ని కాపాడుతున్నాం అంటున్నారు, పదకొండు వేల ఐదు వందలు నాలుగు వేల కోట్లు ఇచ్చామంటున్నారు. పక్కన ఉన్న వెల్ఫేర్ మెజర్ తీసేస్తున్నారు, సిఎస్ఎం తగ్గించారు ఉన్న సెక్యూరిటీలోనే మనకున్న కార్మికులు రావాల్సిన వెల్ఫేర్ మెజర్ కూడా తీయడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు మనం ఇక్కడ మన స్టీల్ ప్లాంట్ పుట్టినరోజు ఆవిర్భావ దినోత్సవం రోజు ఇక్కడ నిరసన వ్యక్తం చేయడానికి పూనుకున్నాం. ఇంకా అందరూ కూడా మొత్తం అంటే కార్మికవర్గం అంతా కూడా దీని మీద ఆలోచించాలి. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా వాళ్ళు స్ట్రైక్ నోటీస్ అన్నది ఇస్తామని చెప్పి ఇరవై తారీఖున స్ట్రైక్ నోటీస్ రెడీ అవుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకున్న వచ్చేదే జీతం పదిహేను వేలు వాళ్ళకి జీతం. ఆ పదిహేను వేలలోనే ఎస్ఎంఈ ఏఎస్ఎం రెండు కూడా రెండు వేల వందలు ఇవ్వమని, లేదా పాస్ టెంపరీ పాసులు పెడతా ఉన్నది కూడా దుర్మార్గమైన చర్య. అది దీన్ని ఖండిస్తూ పోరాట కమిటీగా రానున్న కాలంలో మరింత ఉద్యమం చేయాలని చెప్పి తెలుపుకుంటూ ముందుగా ఇలా రామ్మోహన్ కుమార్ గారు
మరి అధ్యక్ష మిత్రులారా, స్టీల్ ప్లాంట్ అనేది ఆవిర్భవించి నలభై రెండు నుంచి నలభై నలభై మూడో సంవత్సరానికి వచ్చింది. ఇంతవరకు ఇటువంటి పరిస్థితి మన సర్వీసులో చూడలేదు. యాజమాన్యం ఉద్దేశపూర్వకంగా ఈ రకమైన చర్యలు చేపడుతుందా, అయితే ప్రభుత్వం తాలూకా ఆలోచనలు అమలు చేయాలని చూస్తుందా అనేది అర్థం కావట్లేదు. స్థానికంగా కొన్ని నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంది. ఈ జవహర్లాల్ నెహ్రూ అవార్డు అనేది యాజమాన్యం ఇచ్చే అవార్డు. అది స్టీల్ ప్లాంట్ తాలూకా గొప్పదనాన్ని చాటుతూ ఇచ్చే అవార్డును కూడా ఈవేళ వాయిదా వేయడం అనేది చాలా బాధాకరం. ఉన్నత యాజమాన్యం ఉద్దేశపూర్వకంగానే స్టీల్ ప్లాంట్లో కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఎటువంటి సహకారం ఇచ్చినా కూడా దాని సహకారం తీసుకున్నా తీసుకోకపోయినా కూడా మన తాలూకా ఐక్యతను దెబ్బతీసే కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి యాజమాన్యం ఈ రకమైన చర్యను విడనాడకపోతే ఇక ప్రత్యక్ష పోరాటానికి దిగాల్సిన పరిస్థితి ఉంది.
హలో, నమస్తే నమస్తే అండి.
కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం ఈవేళ చేసిన కార్యక్రమం మాత్రం చరిత్రలో మర్చిపోలేని రోజు.
ఆ,
వాళ్ళ త్యాగమూర్తులు స్మరించుకుని వాళ్ళకి అవార్డు ఇచ్చే రోజును కూడా వాళ్ళు ధిక్కరించి వాయిదా వేయడం అనేది ఇప్పుడున్న యాజమాన్యం ఏమాత్రం తగదు.
తెలుసు నాకు ఆ విషయం, నిన్నే తెలుసు తెలుసు తెలుసండి,
తక్షణమే ఇది ప్రకటన చేయాలి, ఉన్న హక్కులను కాపాడాలి.
నిన్నే తెలుసు నాకు.
మెడికల్ తాలూకా స్పెషలిస్ట్ కూడా తీశారు. అన్నింటి మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలి ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘాలుగా.
అవును తెలుసండి,
తక్షణమే ఈవేళ అవార్డులు ప్రకటించి ఈవేళ రేపట్లో కూడా దాన్ని ఆ ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తాం.
అలాగేనండి, మాట్లాడతాను మీటింగ్లో.
ఈరోజు నలభై మూడవ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో కార్మిక వర్గం కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల మందికి కడుపు నిండా అన్నం పెడుతున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవిర్భావ దినోత్సవాన్ని అందరూ కూడా జరుపుకోవాల్సిన తరుణంలో యాజమాన్యాలు కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ కుట్రలో భాగంగా ఈవేళ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా అంచెలంచెలుగా ఈ ప్లాంట్ని దిగజారుస్తూ ఉద్దేశపూర్వకంగా విధ్వంసానికి పూనుకుని ఆ విధ్వంసాన్ని ఇప్పుడు ఈ రోజుకి కూడా కొనసాగించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు నలభై మూడవ ఆరు ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా జరపకుండా చీకటం చేయడం అన్నది దుర్మార్గం అవసరం. ఆ మహనీయులు ఏ మంచి ఆలోచనతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చారో ఆ మహనీయుల త్యాగాలు, పోరాటాలని, బలిదానాల్ని అపహాస్యం చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మరింత నట్టేట ముంచే కార్యక్రమాలకి కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ ప్రయత్నించడం అన్నది దుర్మార్గమైన అంశం. ఈ అంశంపై ఇప్పటికే పోరాట కమిటీ ఒక నిర్ణయం తీసుకుని నిరసన దినంగా ఈవేళ వారు చేస్తున్నటువంటి దుర్మార్గమైన అంశాలని ఎత్తి చూపుతూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు పాటుపడాలని, ఇది త్యాగాలు, బలిదానాలు, పోరాటాల ద్వారా వచ్చిన పరిశ్రమ, పంచవర్ష ప్రణాళికలో వచ్చింది కాదు. ఎవరిష్టానుసారం వాళ్ళు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవడానికి. కాబట్టి ప్రజల ఆకాంక్ష, ఉమ్మడి telugu ప్రజల ఆకాంక్ష visakha ఉక్కు తెలుగువారి హక్కుని కాపాడవలసిందిగా అందరూ కూడా మరొకసారి ఉద్యమ ఉద్యమ స్ఫూర్తికి నాంది పలుకుతూ పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడానికి వచ్చినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Don't forget to like, subscribe and share the videos.